Hi, welcome to my channel. ఈరోజు మనం వీడియోలో బచ్చలి కూర మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం. సో ఫస్ట్గా మనం ఒక ప్యాన్ తీసుకొని అందులో కందిపప్పు, ఒక గ్లాస్ కందిపప్పు తీసుకొని అది కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని వాటర్లో ఒక 2 టైమ్స్ కడిగి పక్కన తీసి పెట్టుకోండి. ఇప్పుడు బచ్చలి కూర, ఒక పెద్ద కట్ట బచ్చలి కూర, అలాగే ఒక పెద్ద టమాటో, 2 గ్రీన్ చిల్లీ ఇవన్నీ మంచిగా కడుక్కొని మంచిగా చాప్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం కుక్కర్లోకి పప్పు కడిగి పెట్టుకున్న పప్పు ఉంది కదా, కుక్కర్లోకి ఆ పప్పు తీసుకొని అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న బచ్చలి కూర, టొమాటో, గ్రీన్ చిల్లీ ఇవన్నీ అందులో వేసుకోండి. ఇవన్నీ వేసుకున్నాక ఇందులో మనం సరిపడా కారం, ఉప్పు, అలాగే కొద్దిగా ఒక చిన్న స్పూన్ పసుపు ఇవన్నీ వేసుకోవాలి. వేసుకొని దీని తర్వాత మనం ఇందులో మామిడికాయ పేస్ట్ మనం స్టోర్ చేసి పెట్టుకుంటాం కదా, సో అందులో నుంచి ఒక పెద్ద స్పూన్, మన పులుపుకి తగ్గనంత ఒక స్పూన్ ఇందులో మామిడికాయ పేస్ట్ వేసుకోవాలి. పేస్ట్ వేసుకొని అలాగే ఒక 2-3 గ్లాసెస్ వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసి కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 6 to 7 whistles రావాలి. పులుపు వేసాం కాబట్టి కొంచెం ఎక్కువ విజిల్స్ వస్తేనే పప్పు ఉడుకుతుంది. సో మన పప్పు ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఇందులో తాలింపు వేసుకోవాలి. తాలింపు కోసం మనం పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్, జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చి, అలాగే ఒక 6-7 ఎల్లిపాయలు ఉంటాయి కదా, వాటిని మంచిగా దంచుకొని అది కూడా ఆయిల్లో వేసుకోండి. అది వేసాక అందులో కొద్దిగా కరివేపాకు వేసుకొని ఇదంతా ఫ్రై అవుతుంది కదా, ఆ ఫ్రై అయిన దాన్ని మనం పప్పులోకి వేసుకోవాలి. ఆ పప్పులో వేసుకొని ఆ కొద్దిగా వాటర్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఒక 5 మినిట్స్ పప్పుని బాగా ఉడికించుకోండి. అంతే, మన